చాలామందికి వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ మీద జరిగినటువంటి మానభంగం మరియు హత్య కేసు గురించి అందరికీ తెలుసు. అయితే తృణమూల్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అక్కడ, అంటే మన మమతాది వచ్చేసి అక్కడ సీఎంగా ఉంది. అయితే దానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన ఎక్స్ కౌన్సిలర్ ఒకడు ఉన్నాడు. వాడు ఎవరైతే ఈ రోడ్డు మీదకి వచ్చే ఆడపిల్లలు లేకపోతే మగపిల్లలు అందరు ధర్నాలు చేస్తున్నారో ఆ అమ్మాయికి న్యాయం జరగాలని వాళ్ళ మీద ఒక కామెంట్ చేశాడు ఈ మహానుభావుడు. ఏంటి అంటే, ఈ అనవసరమైనటువంటి డ్రామాలు ధర్నాలు ఆపకపోతే మీ తల్లి చెల్లి ఫోటోలు న్యూడ్గా మీ ఇంటి గోడలకే అంటిస్తాము అని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడు. అంటే బెదిరిస్తున్నారు. అంటే ఒక ఆడపిల్ల కోసం పోరాటం చేస్తుంటే నీ ఇంట్లో తల్లి చెల్లి ఫోటోలు న్యూడ్గా. ఇంకా ఏమన్నారు తెలుసా, మా కార్యకర్తలు వీధుల్లో తిరుగుతూ ఉంటారు జాగ్రత్త, అంటే రౌడీజం చేస్తున్నారనమాట. మీరు ఇంటిలో నుంచి బయటకు వచ్చి ఒక ఆడపిల్లకి న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తే మా కార్యకర్తలు మీ మీద అటాక్ చేస్తారు, మిమ్మల్ని రోడ్డు మీదకి రానివ్వరు, మిమ్మల్ని మానభంగం చేస్తారు, మిమ్మల్ని న్యూడ్గా నిలబెడతారని ఇంటి ఆడవాళ్ళని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు. అయితే ఇంత జరిగితే కేవలం అతన్ని తన పార్టీ వన్ ఇయర్ సస్పెండ్ చేసింది. వన్ ఇయర్ సస్పెండ్ చేశారు కదా, ఇంకేంటి అనుకుంటున్నారా? సరే, బీజేపీలో ఇంతకుముందు స్పోక్స్ పర్సన్ ఒక ఆవిడ ఉండేవారు నేషనల్ లెవెల్లో, నుపూర్ శర్మ అని చెప్పేసి. ఆవిడ వచ్చేసేసి ఒక డిబేట్లో మన శివుణ్ణి నానా రకాలుగా అవమానించి, శివలింగం అంటే అది ప్రైవేట్ పార్ట్, మీరు ప్రైవేట్ పార్ట్లకి పూజలు చేసుకుంటారు అంటే ఆవిడ ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని వ్యాఖ్యలు చదివి వినిపించారు అంతే. యాభై ముస్లిం దేశాలు మన భారతదేశానికి లెటర్స్ రాశాయి. ఆవిడ్ని ఆరు సంవత్సరాలు పార్టీ సస్పెండ్ చేసింది. ఆవిడ మాట్లాడింది తప్పు లేకపోయినా మన శివుణ్ణి ప్రైవేట్ పార్టు, మీ ప్రైవేట్ పార్ట్లకు మీరు పూజలు చేసుకుంటారని మనల్ని అవమానించినా సరే ఆవిడ ఖురాన్లో ఉన్న లైన్స్ చదివినందుకు ఆవిడకి సపోర్ట్ చేస్తూ పాపం ఒక టైలరు కన్నయ్య అనేట ఆయన ఆయన సపోర్ట్ చేస్తూ ఫేస్బుక్లో పెడితే గొంతు కోస్తూ వీడియోలు రికార్డ్ చేసి మరీ పోస్టులు కూడా చేయడం జరిగింది నిజం చెప్పినందుకు. మరి ఒక ఆడదాన్ని లేకపోతే నీ ఇంట్లో ఆడోళ్ళను, అక్కల్ని, చెల్లెల్ని న్యూడ్గా నిలబెట్టేసేసి ఏది ఒక ఆడపిల్లకి రేపై చచ్చిపోతే ఆమెకు సపోర్ట్ చేస్తూ న్యాయం జరగాలని పోరాటం చేసినందుకు మరి వీళ్ళ నోర్లన్నీ పడిపోయాయా? ఎందుకు పడిపోయాయి? ఎలా పడిపోయాయి? వాడిని వన్ ఇయర్ సస్పెండ్ చేస్తారా? అసలు పర్మనెంట్గా లైఫ్ టైం తృణమూల్ కాంగ్రెస్ నుంచి అసలు ఇంకో ఏ పార్టీలో జాయిన్ చేసుకోకూడదని రూల్ పాస్ చేయాలి కదా. అంటే మీ వరకు వస్తే ఒక న్యాయము, సాధారణ మహిళకు వస్తే ఒక న్యాయమా? ఒక డాక్టర్కి అన్యాయం జరిగితేనే బెదిరిస్తున్నారే పాలిటీషియన్స్, రోడ్ల మీదకి వస్తే న్యూడ్గా నిలబెడతామని ఇంటి ఆడోళ్ళనని, ఇంకెవరు న్యాయం కోసం పోరాడతారు? Bengal is part of India, but very unfortunate Pakistan rules and పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ అన్ని రకాల అంశాలు ఉంటాయి. దానికి ఆ సీఎంఏ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాయకులు ఇలా ఉన్నారు. మొన్న మొన్న ఆడోళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు రకరకాలుగా పార్టీ ఆఫీసుల్లో వాడుకుంటుంటే వాళ్ళ మీద చర్యలు లేవు. ఇప్పుడు ఒక న్యాయం కోసం పోరాడే వాళ్ళ కోసం సపోర్ట్ చేసే వాళ్ళని మీ అమ్మని, అక్కని, చెల్లిని నగ్నంగా ఫోటోలు తీసి మీ ఇంటి గోడలకు అంటించేస్తామని వార్నింగ్లు ఇస్తుంటే నాకేం మాట్లాడాలో తెలియట్లేదు. మీకు ఏదైనా మాట్లాడాలనిపిస్తే కింద కామెంట్ చేయండి ప్లీజ్.